పూర్తి స్థాయిలో అందని జీతాలు ఉద్యోగస్తులకి చూసుకుంటే ఒక రకంగా పెన్షనర్లకు కూడా పెన్షన్ లేని పరిస్థితి. అసలు దీనికి గల కారణం ఏందంటారు అసలు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అసలు ముఖ్యంగా చెప్పుకోవాలంటే మనకి రాజ్యాంగం గురించి చెప్పుకోవాలి. రాజ్యాంగం అనేది మనకు కొన్ని హక్కులు కల్పించింది. రాజ్యాంగం ఆ హక్కుల్ని ఈ ప్రభుత్వం ముందు హరించేస్తుంది. మనకి బ్రతకడానికి ఇప్పుడు గవర్నమెంట్ పరంగా బ్రతకడానికి నెల జీతం ప్రభుత్వ ఉద్యోగికి ఆయన ఇరవై నలభై సంవత్సరాలు పనిచేయగానే పెన్షన్ అనేది సహజంగా వస్తుంది. ఇప్పుడు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పెన్షన్ కనుక రాకపోతే కొన్ని లక్షల కుటుంబాలు, గవర్నమెంట్ కుటుంబాల సంగతి అలా ఉంచండి, ప్రత్యక్షంగా గవర్నమెంట్ నుంచి పెన్షన్ తీసుకునే వాళ్ళు మూడు లక్షల ఎనభై వేల మంది ఉన్నారు ప్రత్యక్షంగా. పరోక్షంగా వాళ్ళ పెన్షన్ ద్వారా, వాళ్ళ దగ్గర పెన్షన్ ద్వారా, వాళ్ళ ఆదాయం ద్వారా వాళ్ళ కుటుంబాల్లో బతికే వాళ్ళు దాదాపు లక్షల్లో ఉన్నారు. ఎలా అంటారా? ఇప్పుడు ఏదన్నా బట్టలు ఉతక ఉతకటానికి కానివ్వండి, ఇంట్లో ఏదన్నా పని చేయటానికి, అంట్లు తోమటానికి ఎవరన్నా పెట్టుకుంటేమో కానివ్వండి, ఏదన్నా ఏ పనికైనా కానీ ఏ పని చేయటానికి ఒక మనిషిని పెట్టుకుంటారు. ఇప్పుడు ఆ మనిషి ద్వారా కొన్ని కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు దాదాపు ఒక ప్రభుత్వ ఉద్యోగి కానీ ఒక మామూలుగా పెన్షన్దారుడు కానీ ఇప్పుడు పాలతో బతికే వాళ్ళు ఉంటారు. నెల వచ్చిందంటే ఒకటో తారీఖు పాలు డబ్బులు వస్తాయి, పెన్షన్ ద్వారా ఎక్కడికి పోవు డబ్బులు, మన తత్తిమ వాళ్ళ దగ్గర రాకపోయిన దగ్గర కంపల్సరీగా వస్తాయి, ఈఎంఐ కొట్టుకోవచ్చు అని పాలు అమ్ముకునే వాళ్ళు ఉంటారు. దాదాపు పిల్లల చదువుల కోసం వాళ్ళు అంట్లు తోముకునే వాళ్ళు కానీ ఒక నాలుగు కుటుంబాలు చూసుకొని ఈ రకంగా లబ్ధి ఇక్కడ కరెక్ట్గా డబ్బు వస్తాయి ఒకటో తారీఖు అని వాళ్ళ కుటుంబాలు ఉంటాయి. ఈ పెన్షన్దారుడు డబ్బు ఎప్పుడు వస్తాయని ఎదురు చూసేవాడు కొన్ని పరోక్షంగా లక్షల కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాల భృతి మొత్తం వాళ్ళు కట్టేది మొత్తం ఈ ఇండైరెక్ట్గా ఆటోమేటిక్గా చాలా నష్టపోతున్నారు. ఈ పెన్షన్ ప్రభుత్వం అనుకుంటుంది పెన్షన్ వాళ్ళకే కదా మనం ఆపుతుంది అనుకుంటుంది. వాళ్ళు ఒకటో తారీఖు వచ్చిందంటే దాదాపు అతని మీద ఆధారపడ్డ వాళ్ళు కొంతమందికి ఈ బిస్కెట్లు పంచినట్టు ఆయన ఆయన జీతం పెంచాల్సి వస్తుంది. అలాంటప్పుడు పెన్షన్ రాక ఇది కాక సంక్రాంతి సంక్రాంతి టైంలో పిల్లలు ఇళ్ళకు వస్తూ ఉంటారు, బంధువులు వస్తారు, ఇంకా బట్టలు కొనివ్వాలి, ఏందనేది టెన్షన్, బీపీ టెన్షన్, షుగర్లు వచ్చే విధంగా తయారు వచ్చేస్తుంది. ఈ రకంగా ఉంటే గవర్నమెంట్ ఏదో చేస్తాడని మనకి ఒకసారి అవకాశం ఇచ్చి ఈ రకంగా చేస్తే పెన్షన్దారులు అల్లాడిపోతున్నారు. దాదాపు పదిహేడు వందల కోట్ల రూపాయలు ఈ పెన్షన్ వాళ్ళకి చెల్లించాల్సింది, ఇప్పటికీ ఇంకా ఏడు వందల కోట్లు బాకీ. ఇప్పుడు ఈ బాకీ ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఈ ఇష్టం వచ్చినట్టు డబ్బు దుబారాగా ఖర్చు, అనుభవ రాహిత్యం వల్ల దుబారాగా ఖర్చు పెట్టి అనుభవపూర్వకం లేకపోతే ఇంతకుముందు చెప్పాడు ఆయన, కలెక్టర్స్కి వీళ్ళకి మీరు మాకు కొద్ది సలహాలు ఇవ్వాలి అన్న, మీ సలహాల ద్వారా నేను చేస్తానని. ఆ సలహాలు ఇచ్చేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు, సలహా తీసుకునేది లేదు. దాదాపు ఏ రకంగా తీసుకున్నా కూడా ఆర్బీఐ దగ్గర తీసుకోవాలన్నా కూడా ఆర్బీఐ దగ్గర దాదాపు రెండు వేల రెండు వందల యాభై కోట్లు తీసుకున్నారు. అది ఏంటి, మనం ఏదైనా లోన్ తీసుకున్నాం అనుకోండి, భరోసా కల్పిస్తాం, ఈ లోన్ ద్వారా మనం ఇన్కమ్ వచ్చిద్దండి, ఆ ఇన్కమ్ ద్వారా మీకు ఇచ్చే మనం పేమెంట్ చేస్తామని భరోసా కల్పించి మనం లోన్ తీసుకుంటాం. అలాగే ఆర్బీఐ దగ్గర రెండు వేల రెండు వందల యాభై కోట్లు లోన్ తీసుకుంది. ఆ స్పెషల్గా మళ్ళీ ఐదు వందల కోట్లు తీసుకుంది. మళ్ళీ ఓడీ ద్వారా రెండు వేల కోట్లు తీసుకుంది. మొత్తం నాలుగు వేల ఏడు వందల యాభై కోట్లు తీసుకొని ఇప్పుడు మళ్ళీ ఇది తీసుకొని మళ్ళీ ఆర్బీఐ దగ్గర ఇవి తీసుకు అమ్ముడు పోవటానికి అక్కడికి తీసుకెళ్ళితే మరి రెండు వేల కోట్లు వస్తాయి. ఆ రెండు వేల కోట్లు వచ్చినా ఓడి జమ చేసుకునిద్ది. ఆ జమ చేసుకుంటే వచ్చి మళ్ళీ రెండు వేల కోట్లు మళ్ళా దీనికోసం మళ్ళీ మళ్ళీ అప్లై చేయాలి. ఈ రకంగా ప్రతి పైసా కోసం అసలు అల్లాడిపోతా గవర్నమెంట్. ఎందుకు ఈ బాధ? దేనికి అనుభవరాహిత్యం కాకపోతే ఏమిటి ఇది? ఈ ప్రతి ఒక్కళ్ళు ఎంత బాధపడుతున్నారంటే దీనికోసం చాలా బాధపడుతున్నారు. ఈ పరోక్షంగా కొన్ని కుటుంబాలు రోడ్డును పడుతున్నాయి. అందువలన ఈ పెన్షన్లు అనేది ఆపటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఉన్నా లేకపోయినా ఏది ఆపినా ఇలా జీతాలు ఇస్తే పరోక్షంగా ఆధారపడే వాళ్ళు చాలామంది బాగుపడతారని తెలియజేస్తున్నాను.
చూస్తే కనుక ప్రతి నెల అప్పు తెస్తే కానీ జీతాలు ఇవ్వని పరిస్థితికి వచ్చింది మన రాష్ట్రం. చూసుకుంటే ముందు ముందు ఎలా ఉండబోతుంది అసలు ఇది?
ఇప్పుడు ఇల్లు గడవని పరిస్థితి ఎప్పుడు వస్తుంది? మనిషి ఆటోమేటిక్గా అతను దిగజారుడు. దిగ గవర్నమెంట్ ఒక పరంగా చూసుకుంటే ఇప్పుడు ఇల్లు గడవలేదు, మన వ్యాపారం నష్టపోయింది అంటే ఏం చేస్తారు? ఐపీ పెట్టారంటారు. ఆ రకంగా గవర్నమెంట్ కూడా ఇప్పుడు ప్రజల సొమ్ముతో ప్రజల తోటి వ్యాపారం ఇప్పుడు వ్యాపారం చేసుకునే వాళ్ళు ట్యాక్సులు కట్టి మొత్తం గవర్నమెంట్ నడపటం చేతకపోతే ఈ ఐపీ ఎలా పెడతారు? గవర్నమెంట్ కూడా ఆ రకంగా వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది.
చూసుకుంటే కనుక ఇప్పటికే మన రాష్ట్రం చూసుకుంటే దాదాపు తొమ్మిది లక్షలు పది లక్ష పది లక్షల కోట్లుగా అప్పు వెళ్తుంది అంటున్నారు. అదే ఈ అప్పు పరంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ముందు ముందు తరాలకు భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అసలు ఇది చూసుకుంటే?
అయితే భవిష్యత్తు గురించి తర్వాత ఉంచండి, ముందు భవిష్యత్తు. ఇప్పుడు అసలు ఈ రోజు గురించి గడవని పరిస్థితి ఉంటే ఇక భవిష్యత్తు గురించి చెప్పే పరిస్థితి ఏముంది? ఈ రోజే గడవని పరిస్థితి, రోడ్డు ఎక్కే పరిస్థితి. పెన్షన్దారు కోర్టు మొట్టికాయలు వేస్తుంది, పెన్షన్ వాళ్ళు రోడ్డు వేస్తున్నారు, ఉద్యోగస్తులు రోడ్డును పడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఏదన్నా రోడ్డును వచ్చి ఏదన్నా చెప్తే అరెస్టులు అంటున్నారు. అందరినీ భయపెట్టి ప్రభుత్వం ఇది చేస్తుంటే ఇక భవిష్యత్తు గురించి ఇక ఆలోచించే అంత దూరం కూడా వెళ్ళవలసిన పని లేదు. ముందు ఈరోజు సంగతి చూడమని నేను చెప్తున్నాను.
చూసుకుంటే కనుక మనం ఏదైతే ఈ జీవో ఇచ్చారో రాష్ట్ర గవర్నమెంట్ జీవో నెంబర్ ఒకటి, ఈ జీవో నెంబర్ ఒకటి ప్రకారం చూసుకుంటే కనుక మనం రోడ్ల మీద ర్యాలీలు కానీ బహిరంగ సభలు నిషేధం అని చెప్పారు. అసలు దీని మీద మీ అభిప్రాయం ఏంటంటే?
ఇప్పుడు మా చిన్నప్పుడు కొన్ని సినిమాలు చూసాం. K D number one, rowdy number one, నేనే నంబర్ వన్ అన్నట్టు ఈయన కూడా ఒక జీవో నంబర్ వన్ తీసుకొచ్చాడు. అసలు ఈ జీవో నెంబర్ వన్ ద్వారా ఏం చెప్పదలుచుకుంటున్నారు? ర్యాలీలు కానీ, బహిరంగ సభలు కానీ, రోడ్ షోలు కానీ బహిరంగ ఇది మొత్తం నిషేధించాలని. మంచిదే, నిషేధించండి, రోడ్ షోలు నిషేధించండి, ర్యాలీలు నిషేధించండి, అన్నీ నిషేధించండి, నేను తప్పను దాన్ని. కానీ మీరు చేస్తుంది ఏంటి? రోడ్ షోలు అని మొత్తం జరుగుతున్నప్పుడు మీరు చేస్తా ఒక పక్క అన్ని రోడ్ షోలు చేస్తా, మీ వాళ్ళు వైసీపీ ప్రభుత్వంలో మొత్తం రోడ్ షోలు చేస్తా, మొత్తం ర్యాలీలు చేస్తా మొత్తం చేస్తూ ఇటు ప్రతిపక్ష నాయకుడు చేయకూడదు, అదే సొంత నియోజకవర్గంలో తిరగకూడదు అంటాం చాలా తప్పు కదా. అది వేస్తే మొత్తం నిషేధించండి, నిషేధించి అందరికీ ఒకే రూలు, మీకు ఒక రూలు కాదు. ఇప్పుడు జీవో వచ్చినప్పుడు జీవో పాస్ చేస్తే అందరికీ మీకు ఒక రూలు మాకు ఒక రూల్ అని కాదు, అందరికీ ఒకే రూలు. ఆ జీవో అనేది ఎప్పుడో బ్రిటిష్ కాలంలో తీసుకొచ్చారు. అదే ఆ జీవో ఉద్దేశం సెక్షన్ ముప్పై ప్రకారం అయితే ఆ జీవోకి అయితే ఇలా పవర్స్ అసలు లేవు. ఆ పవర్స్ అనేది సెక్షన్ ముప్పై ప్రకారం అసలు పోలీసులకి అసలు దాని గురించి చెప్పే అర్హతే లేదు. ఏంటంటే సెక్షన్ థర్టీలో మూడు దాంట్లో సబ్ సెక్షన్ మూడు ప్రకారం వాళ్ళకి ఏం చేయాలి, రాజకీయ నాయకులు ఏదైనా ర్యాలీలు కానీ చేస్తే వాళ్ళకి ఎస్పీ గారి దగ్గర అర్జీ పెట్టుకోవాలి, అంతవరకే చెప్పి ఉంది. కానీ వీళ్ళకి అసలు ర్యాలీలు నిషేధించే హక్కు ఏడుంది? ర్యాలీలు కానీ జనం ఎక్కువగా గుమిగూడితే ఆ పోలీసులు రక్షించవలసింది పోయి ఇంకా ఎక్కువగా భక్షించే పరిస్థితి కల్పిస్తుంది ఈ ప్రభుత్వంలో ఈ పోలీసులు.
చూసుకుంటే కనుక ఈ ఈ కందుకూరు ఘటన కానీ, ఈ గుంటూరు జరిగిన ఘటన కానీ, దీని దీని వైఫల్యం ఎవరిది అంటారండి? పోలీసులు అంటారా, ప్రతిపక్షాలు అంటారా?
ఇప్పుడు ప్రతిపక్షం అనేది ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ ఎవరైనా సభలు జరుపుకుంటారు. ఎవరైనా సభ జరుపుకో ఆ సభ జరుపుకునేటప్పుడు జనాన్ని వచ్చినప్పుడు పోలీసులు ప్రేక్షక పాత్ర చూడకుండా దాన్ని కంట్రోల్ చేయవలసిన పరిస్థితి, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయవలసిన పరిస్థితి పోలీసులది. అది మా సంబంధం లేదులే, ఆ ప్రతిపక్ష పార్టీతో మా సంబంధం లేదు, అధికార పార్టీ చెప్పిందే మనం చేస్తామంటే అది చాలా పొరపాటు. రేపు మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎన్నో విఫల అక్కడ జరిగింది జరిగింది ఎమ్మటి గుంటూరులో జరిగింది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సభలు జరిగినాయి, తండోపతండాలుగా జనం తగ్గ అక్కడ ఏం జరిగింది, ఎమ్మటే రెండు చోట్ల అక్కడ జరిగింది, తర్వాత ఇక్కడ జరిగింది. కుప్పంలో మళ్ళా నిషేధం జీవో తీసుకొచ్చారంటే దీని వెనక పెద్ద కుట్ర జరుగుతుందని ప్రతి సామాన్య ఎవరికైనా చిన్న పిల్లోడిని అడిగినా ఏదో కుట్ర జరుగుతుందనే ఇది అది ప్రతి ఒక్కరికి అభిప్రాయం కలుగుతుంది. ఏంటంటే ఆలోచన ఈయనే కలుగజేస్తున్నాడు. ప్రతి ఒక్కరికి ఆలోచన ఏంటంటే ఏదో జరుగుతుంది లోపల, ఏదో చేయాలని చూస్తున్నారు అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
కొంతమంది మంత్రులు మాట్లాడుతున్న ఏదైతే ప్రజా సంకల్ప యాత్ర ఉందో అది దాదాపు వేల కిలోమీటర్ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం సాధించారు. గతంలో చంద్రబాబు గారు చేశారు, గంట అరగంట చేసి ఏదో నామకేవాస్త చేసినట్టు చేశారు మా ప్రభు అని చెప్తున్నారు కదండి.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి యాత్ర చేసే హక్కు ఉంటుంది, పాదయాత్ర చేసే హక్కు ఉంటుంది. అప్పుడు గాంధీ గారే చేశారు. పాదయాత్ర అనేది ప్రతి ఒక్క హక్కు చేసుకునే హక్కు ఉంది, నిరసన తెలుసుకునే హక్కు ఉంది. సమాజంలో మన నిరసన అనేది ఏ రకంగా అయినా తెలుపుకోవచ్చు, పాదయాత్ర చేసుకోవచ్చు, మన తప్పు లేదు. అది దాన్ని కాపాడవలసిన పోలీసులు, భద్రత కల్పవలసిన పరిస్థితి ప్రతి ఒక్కరికి ఉంది. ఆయన చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు రక్షణ కల్పించారు. ఆయనకి రక్షణ కల్పించకపోతే ఆయన పాదయాత్ర జరిగేది కాదుగా. ఈ రకంగా చేస్తే ఆయన చంద్రబాబు కూడా ఆ వయసులో ఆయన కూడా చేశారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు. అందరూ పాదయాత్ర వారి ఉనికిని కాపాడుకోవటానికి, అతను ఉనికిని కాపాడుకోవటానికి పాదయాత్ర చేశాడు. కానీ మన ఇప్పుడు ఈ ఉనికిని కాపాడుకోవటం కాదు, ఈయన చేసే దగ రాజకీయాలు కానీ, ఇతను చేసే అసలు మోసపు రాజకీయాలు కానీ ప్రజలకు తెలియజేయటానికి ఈ యువగళం పేరుతో పాదయాత్ర చేస్తున్నారు. అంతేగాని ఉనికిని కాపాడు, తెలుగుదేశం పార్టీకి ఉనికిని కాపాడుకోవాల్సిన అవసరం లేదు. నలభై సంవత్సరాల నుంచి పార్టీ ఉంది, అతను ఉనికి కాపాడుకోవాలి కానీ ఈ పార్టీ తెలుగుదేశం మా పార్టీకి అనేది ఉనికి కాపాడుకోవాల్సిన పరిస్థితి లేదు.
ఎందుకంటే నలభై సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉంది, పార్టీలో ఉన్నారు, అందరూ బాగా పనిచేస్తున్నారు. అంతేగాని ఇతను చేసే పని ప్రజలకు తెలియజేయటానికి ఈ రకంగా చేస్తున్నాడని తెలియజేయటానికే కానీ యువగళం పేరుతో మనం స్టార్ట్ చేస్తున్నాం. ఈ ఉనికిని కాపాడుకో, అతను కాపాడుకోవాల్సింది కానీ మాకు అవసరం లేదని తెలియజేసుకుంటున్నాం.